దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని పిల్లలారా, అంత్యదినములలో అన్ని జనులను గూర్చి దేవుడైన యెహోవా ప్రవక్తల ద్వారా బయలుపరిచిన మాటలు మనము లేఖనములను ధ్యానం చేసే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, నిత్య నివాసి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ బంగారు పాదములకు స్తుతులు స్తోత్రము చెల్లించుకుంటున్నాం. తండ్రి అయిన దేవా, అన్ని జనులు నశించి నరకానికి పోవటం మీకు ఇష్టం లేక అంత్య దినములలో నాయన అన్ని జనుల గురించి ప్రవక్తల ద్వారా మీరు బయలుపరిచిన మాటలను మేము ధ్యానం చేసుకుంటుండగా మీరే జ్ఞానం, తెలివి, వివేకములు కలిగిన ఆత్మనిచ్చి అన్ని జనులు చక్కగా నాయన లేఖనాలని విని రక్షణ పొంది నా తండ్రిని నీ యందు భయభక్తులు కలిగి నువ్వు దేవుడని తెలుసుకొని నిత్య జీవములకు వారసులగునట్లుగా సిద్ధపరచుకోమని, ఆది నుండి అంతవరకు ఆధిక్యత వహించి నడిపించమని యేసు పరిశుద్ధ నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియమైన దేవుని పిల్లలారా, అంత్య దినములలో దేవుడైన యెహోవా అన్ని జనులను గూర్చి ప్రవక్తల ద్వారా బయలుపరిచిన మాటలను మనము ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథము రెండో అధ్యాయము రెండవ వచనం మనం చదువుకుందాం. అంత్య దినములలో పర్వతములపైన యెహోవా మందిర పర్వతము పర్వత శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడును. ప్రవాహము వచ్చినట్లు సమస్త అన్యజనులు దానిలోనికి వచ్చెదరు. ఆ కాలమున సియోనులో నుండి ధర్మశాస్త్రము, యెరూషలేములో నుండి యెహోవా వాక్కు బయలు వెళ్ళును. జనములు గుంపులు గుంపులుగా వచ్చి యాకోబు దేవుని మందిరమునకు యెహోవా పర్వతమునకు మనము వెళ్ళుదము రండి. ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించును, మనము ఆయన త్రోవలలో నడుతుము అని చెప్పుకుందురు. ఆయన మధ్యవర్తి అయి అన్ని జనులకు న్యాయము తీర్చును, అనేక జనములకు తీర్పు తీర్చును. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి నరులకు మధ్యవర్తి, దేవునికి అన్ని జనులకు మధ్యవర్తి యెహోవా దేవుడు. ఆ దేవుడు తన కుమారుని మధ్యవర్తిగా పంపించి మరి ఆ, వారిని అన్ని జనులకు రక్షణ కలుగునట్లుగా, అన్ని జనులు నశించే నరకానికి పోకుండా తన కుమారుని మధ్యవర్తిగా పంపించి కుమారుడు ద్వారా వారికి రక్షణ కలుగు చేసి నిత్య జీవమునకు వారసులు కావాలని దేవుడైన యెహోవా యొక్క ఉద్దేశమై ఉన్నది. కనుక ప్రవక్తలు దేవుని యొక్క ఉద్దేశాన్ని మనకు బయలుపరుస్తూ ఉన్నారు. కనుక ఆ కాలమున సియోనులో నుండి ధర్మశాస్త్రము, ధర్మశాస్త్రాన్ని బోధించాలి. ధర్మశాస్త్రంలో ఉన్న దేవుడు యెహోవా. ధర్మశాస్త్రము మోషే ద్వారా దేవుడు మనకు బయలుపరిచారు.
కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఐగుప్తు దేశము అన్యజనుల దేశము, విగ్రహారాధన దేశము. ఆ దేశంలోకి ఇశ్రాయేలీలు వెళ్ళి అక్కడ నాలుగు వందల ముప్పై సంవత్సరాలు డెబ్బై మంది వెళ్ళి కొన్ని లక్షల మంది, నలభై లక్షల మంది దాకా అక్కడ పుట్టారు. నాలుగు నాలుగు వందల ముప్పై సంవత్సరాలకి అన్ని లక్షల మంది దేవుడు వారికి సంతానాభివృద్ధి కలుగు చేశారు. అక్కడ సంతానాభివృద్ధి కలుగు చేసిన తర్వాత ఐగుప్తీయులు చిన్న చూపు చూచి వారిని బాధలు పెట్టి వేధించినప్పుడు దేవుడు తన పిల్లల్ని వెలుపలికి రప్పించి వెలుపలికి రప్పించి ఆ రప్పించిన మరి ఆ వారికి మరి ఆజ్ఞలిచ్చి మోషే ద్వారా దేవుని యొక్క ఉద్దేశం అంతా బయలుపరిచారు. ఇప్పుడు మూడు వంశముల వారు, నాలుగు దిక్కుల వారు దేవుని ప్రజలు కనుక యెహోవాయే వారికి దేవుడై ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైనా యేసు ప్రభు దగ్గరికి రావాల్సిందే. మూడు వంశముల వారు దేవుని కుమారుడైన క్రీస్తు దగ్గరికి రావాల్సిందే. కనుక దేవుని కుమారుడైన క్రీస్తు దగ్గరికి వచ్చి మూడు వంశముల వారు రక్షణ పొందాలి. పాప క్షమాపణ పొందుకొని అక్కడ క్రీస్తు దగ్గర మరి విమోచన, రక్షణ విమోచన క్రీస్తు దగ్గర పొందుకోవాలని లేఖనాల్లో వ్రాయబడి ఉన్నది. అందుకే ఆయన మధ్యవర్తి అయి అన్ని జనులకు న్యాయము తీర్చును. నాలుగో వచనములో ఆయన మధ్యవర్తి అయి అన్ని జనులకు న్యాయము తీర్చును, అనేక జనములకు తీర్పు తీర్చును. యేసు ప్రభు మధ్యవర్తి అయి అన్ని జనులకు న్యాయం తీరుస్తాడు. అన్ని జనులు నశించి నరకానికి వెళ్తున్నారు కనుక వారు కూడా దేవుని యొక్క బిడ్డలే గనుక, వారు కూడా మూడు వంశముల వారిలో ఒక వంశము వారు కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి ఎంత ప్రేమ ఉందో తన కుమారుని మధ్యవర్తిగా పంపించి మనకి ఆ మూడు వంశముల వారికి రక్షణ ఆనందము కలుగు చేశారు. మరి యొక్క లేఖన భాగం మనం చదువుకుందాం. మనం క్రొత్త నిబంధనలో లేఖన భాగం మనం చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రికలో పదిహేనో అధ్యాయము, రోమా రోమా పదిహేనో అధ్యాయము ఎనిమిదవ వచనం మనం చదువుకుందాం. పదిహేనో అధ్యాయము ఎనిమిదవ వచనము. నేను చెప్పునదేమనగా, పితరులకు చేయబడిన వాగ్దానముల విషయంలో దేవుడు సత్యవంతుడని స్థాపించుటకును అన్యజనులు ఆయన కనికరమును గూర్చి దేవుని మహిమపరచుటకును క్రీస్తు సున్నతి గల వారికి పరిచారకుడాయను. అందు విషయమై ఈ హేతువు చేతను అన్యజనులలో నేను నిన్ను స్తుతింతును, నీ నామ సంకీర్తనము చేయుదును అని వ్రాయబడి ఉన్నది. మరియు అన్ని జనులారా ఆయన ప్రజలతో సంతోషించుడి అనియు, మరియు సమస్త అన్ని జనులారా ప్రభువును స్తుతించుడి, సకల ప్రజలు ఆయనను కొనియాడుదురుగాక అని చెప్పి ఉన్నది.
మరియు యెషయా ఇలాగ చెప్పుచున్నాడు, యెషయాలో నుండి వేరు చిగురు అనగా అనగా అన్యజనుల నేలుటకు లేచువాడు వచ్చును, ఆయన యందు అన్ని జనులు నిరీక్షణ ఉంచుదురు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, అన్ని జనులను గురించి ఎంత శ్రద్ధ తీసుకున్నాడు యెహోవా. రోమీయులకు రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు ఈ మాటలు. అన్ని జనుల గురించి ప్రత్యేకంగా యెషయా ప్రవక్త ద్వారా బయలుపరిచారు. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు సీయోను పర్వతం అంటే దేవుని మందిరానికి అన్ని జనులను తోడుకొని వచ్చినప్పుడు ధర్మశాస్త్రము, ధర్మశాస్త్రంలో ఉన్న దేవుడు, ధర్మశాస్త్రంలో ఉన్న క్రమమంతటి ప్రకారం వారికి చక్కగా బోధించాలి, నడిపించాలి. ధర్మశాస్త్రము మూడు వంశముల వారికి ఉంది. ఎందుకంటే నోవాహుకు ముగ్గురు కుమారులు కనుక ధర్మశాస్త్రంలో ముగ్గురు ఉన్నారు. ఐగుప్తీయులు ఉన్నారు, అషూరీలు ఉన్నారు, ఇస్రాయేలీలు. అంటే షేము, హాము, యాపేతులు. అంటే హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు. ఈ ముగ్గురు ఈ రూపంలో ఉన్నారు దేవుని ప్రజలు. ఒక్క తండ్రికే పుట్టింది ఈ ముగ్గురు కనుక ఈ ముగ్గురు దేవుని ప్రజలు కనుక దేవుని రాజ్యానికి వారసులు అవటానికి అందరికీ దేవుడు హక్కులు ఇచ్చాడు. ఎవరి భాగం వాళ్ళకి ఉంచాడు పరలోక రాజ్యంలో. ముగ్గురికి ఎవరిని తక్కువ చేయలేదు, ఎవరిని ద్వేషించలేదు, ఎవరిని పారదోల దేవుడు దూరపరచుకోవాలి, అందరూ దగ్గర కావాలని ముందు ఇజ్రాయేలీని ఏర్పాటు చేసుకున్నాడు, షేమును ఏర్పాటు చేసుకున్నాడు. తర్వాత హాములోకి పంపించాడు. ఇస్రాయేలీలు ఐగుప్తుకి వెళ్ళారు, అంటే హాము సంతానములు అన్ని జనుల్లోకి వెళ్ళారు. అక్కడి నుండి అషూరీలు కూడా దేవుని ప్రజలే, ఇష్మాయేలీల సంతానం అన్నమాట, ఆగర్ సంతానము. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు న్యాయవంతుడు, సత్యవంతుడు, ఆయన మరి పరిశుద్ధుడు, పరిపూర్ణుడు, తండ్రి అంటానికి అర్హుడు, పాపము లేనివాడు దేవుడు, సృష్టికర్త. భూమి అంతటా ఆయన యొక్క నామము మహిమపరచబడాలని ఆయన పని అంతా భూమి మీద సమస్తమును కలుగు చేసింది ఆయనే కాబట్టి, భూమి, ఆకాశం, సముద్రం, దాని మీద సమస్తం కలుగు చేసింది దేవుడే గనుక ఆ దేవుడైన యెహోవాని మనం సేవించాలి. ఎవరిని పడితే వాళ్ళని సేవించకూడదు. ఎవరిని పడితే వాళ్ళని సేవిస్తే నరకానికే వెళ్ళేది. ఈ లోకంలో అభివృద్ధి అవుతావు, ఆశీర్వదించబడతావు. ఎవరిని పడితే వాళ్ళని సేవిస్తే ఆశీర్వదించబడతావు. వెండి, బంగారులు, ఐశ్వర్యాలు, అంతస్తులు, మేడలు, మిద్దులు అన్నీ వస్తాయి ఎవరిని పడితే వాళ్ళని సేవిస్తే. కానీ ధనవంతుడు పరలోక రాజ్యం చేరుట దుర్లభమని లేఖనాల్లో వ్రాయబడిన ప్రకారము నువ్వెంత సంపాదిస్తే అంత నరకానికి వెళ్తావు. దేవుణ్ణి తెలుసుకోవాలి. నువ్వు సంపాదించి గొప్పవాడు అయినప్పటికీ దేవుడు ఎవరో తెలుసుకోవాలి. ఆయన విధులు, కట్టడలు, ఆజ్ఞల ప్రకారం మనం నడుచుకోవాలి. అందుకనే ఇక్కడ అపోస్తలుడైన పౌలు చక్కగా చెప్తా ఉన్నారు చూడండి.
నేను చెప్పునదేమనగా, పితరులకు చేయబడిన వాగ్దానముల విషయంలో దేవుడు సత్యవంతుడని స్థాపించుటకును, అన్యజనులు ఆయన కనికరమును గూర్చి దేవుని మహిమపరచుటకును క్రీస్తు సున్నతి గలవారికి పరిచారకుడాయెను. అందు విషయమై ఈ హేతువు చేతను అన్యజనులలో నేను నిన్ను స్తుతింతును, నీ నామ సంకీర్తనము చేయుదును అని వ్రాయబడి ఉన్నది. మరియు అన్యజనులారా ఆయన ప్రజలతో సంతోషించుడి. అంటే ఆయన ప్రజలంటే ఆయన ఎందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల్లో నడుచువారు. ఆయన ప్రజలంటే యూదులే, ఇజ్రాయేలీలే ఆయన ప్రజలని స్వాస్థ్యంగా ఏర్పాటు చేసుకున్నాడు. ఇప్పుడు నా చేతుల పని అయిన అషూరీల, నా చేతుల పని అయిన ఐగుప్తీలారా అంటున్నాడు. అంటే ఐగుప్తీలు, అషూరీలు, హిందువులు, ముస్లింలు అందరూ దేవునికి దేవుని పిల్లలే అనమాట. కనుక అన్ సమస్ మరియు అన్యజనులారా ఆయన ప్రజలతో సంతోషించుడి అనియు, మరియు సమస్త జ అన్యజనులారా ప్రభువుని అంటే యెహోవాని స్తుతించుడి అనియు. ప్రభు అనే పెద్ద అక్షరాలు ఎక్కడైతే రాయబడి ఉంటాయో ఆయన యెహోవా అని అర్థం. చిన్న అక్షరాలేమో ఏ ప్రభు యేసు ప్రభుని మనం నిలబడి చేయటానికి, మనం పరిపాలన చేయటానికి మూడు వంశముల వారిని రాజుగా ప్రభువుగా పంపించాడు. ఆ ప్రభువు యెహోవా, సృష్టికర్త అయిన ప్రభువు. ఆ ప్రభువు పెద్ద అక్షరాలు రాయబడి ఉంటాయి, ఆయన యెహోవా అని మనం చదువుకోవాలి, మనం తెలుసుకోవాలి. సమస్త అన్యజనులారా యెహోవాని స్తుతించుడి, సకల ప్రజలు ఆయనను కొనియాడుదురుగాక అనియు చెప్పి ఉన్నది. మరియు యెషయా ఇలాగ చెప్పుచున్నాడు, యెష యెష యెషయిలో నుండి వేరు చిగురు అనగా అన్యజనులు నేలుటకు లేచువాడు వచ్చును. అంటే యెషయి కుమారుడైన దావీదు, దావీదు కుమారుడైన సొలొమోను, యూదా గోత్రంలో పుట్టిన వాడే యేసు ప్రభు. యెషయి గోత్రంలో, యెషయ్య యెషయి వంశంలో నుంచి వచ్చిన వాడు, దావీదు వంశంలో నుంచి వచ్చిన వాడు యేసు ప్రభు. యూదా గోత్రము, యా దావీదు యెషయి యూదా గోత్రంలో పుట్టినవారు, ఆ గోత్రంలో నుంచి వచ్చిన వారు. ఆయన అన్ని జనులు అన్ని జనులు నేలుటకు లేచువాడు వచ్చును, ఆయన యందు అన్ని జనులు నిరీక్షణ ఉంచెదరు. ఆయన యందు అన్ని జనులు నిరీక్షణ ఉంచెదరు. కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు నిరీక్షణ కర్తయగు దేవుడు యెహోవా విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ మిమ్మల్ని నింపునుగాక. సమస్త మూడు వంశముల వారు కలిసి దేవుని రాజ్యములో ఆనందిస్తారు, సంతోషిస్తారు. మనం పరిశుద్ధాత్మను పొందుకోవాలి. దేవుడు తన ఆత్మను ఈ భూమి మీదకి పంపించాడు, పరిశుద్ధాత్మను. కనుక ఆ ఆత్మ సర్వసత్యంలోకి మనల్ని నడిపిస్తుంది. అప్పుడు సర్వసత్యంలోకి నడిపించినప్పుడు దేవుడు ఎవరో మనం తెలుసుకొని, మరి ఈ భూమి మీద ఉన్న మూడు వంశముల వారు ఎవరో తెలుసుకున్నప్పుడు, మనకి మూడు వంశముల వారికి తండ్రి ఎవరు? నోవాకు. నోవాకు మూడు వంశముల వారికి తండ్రి. మూడు వంశముల వారు దేవుని ప్రజలే. మూడు వంశముల వారు తండ్రి చిత్తాన్ని నెరవేర్చాలి. తండ్రి రాజ్యమునకు వారసులు అవటానికి దేవుని యొక్క ముఖ్య ఉద్దేశమైనది. మనం మీకా గ్రంథంలో కూడా ఒక మాట చదువుకుందాం చూడండి. ప్రవక్తల ద్వారా దేవుడు మనకు బయలుపరిచిన మాటలు. మీకా గ్రంథము నాలుగో అధ్యాయము మీకా ప్రవక్త ద్వారా దేవుడు బయలుపరిచారు. అంత్య దినములలో యెహోవా మందిర పర్వతము పర్వతముల శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడగా ప్రవాహము వచ్చినట్లు జనులు దానిలోనికి వత్తురు. ప్రవాహము వచ్చినట్లు. ఇప్పుడు చాలా మంది ఇప్పుడు క్రైస్తవులు వెనక్కి వెళ్ళిపోయారు, అన్ని జనులు ముందుకు వచ్చేసారు. సేవ అన్ని వంశముల వారు, అంటే అన్ని జనులు ఒక వంశం వారు అయితే వాళ్ళు వృత్తులను బట్టి కులాలు ఏర్పాటు చేసుకున్నారు. అందరిలో కూడా మరి అందరిలో కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల్లో నడవాలని దేవుని ఉద్దేశము. కనుక అన్ని జనులు ప్రవాహం వలె దేవుని యొక్క మందిరానికి వస్తున్నారంట. దేవుని పని కూడా చేస్తామని వస్తున్నారు. కానీ యేసు ప్రభు దగ్గరే ఉంటున్నారు, మధ్యవర్తి దగ్గరే ఉంటున్నారు. దాన్ని కానీ దేవుడైన యెహోవా ఇచ్చిన విధులు, కట్టడలు, ఆజ్ఞలు, శాసనాల ప్రకారం నడవాలనే దేవుని యొక్క ముఖ్య ఉద్దేశము. తండ్రి చిత్తాన్ని నెరవేర్చాలనే యేసు ప్రభు కూడా మనకి బయలుపరిచారు. నేను నా తండ్రి చిత్త ప్రకారం నెరవేర్చిన ప్రకారము మీరు కూడా నా తండ్రి చిత్త ప్రకారం నెరవేర్చిన వారి నిత్య జీవమునకు వారసులని లేఖనాల్లో మనకు బయలుపరిచారు. అంత్య దినములలో యెహోవా మందిర పర్వతము పర్వతముల శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడగా ప్రవాహము వచ్చినట్లు జనులు దానిలోనికి వత్తురు. కాబట్టి ఆ కాలమున అన్య జనులు అనేకులు వచ్చి దేవుని ఆలయంలో, దేవుని మందిరం, అన్య జనులు పెద్ద పెద్ద లక్షలు వేల మందికి లక్షల మందికి బోధించే వాళ్ళందరూ అన్యజనులే. ప్రేమ దేవుని బిడ్డలారా, అన్ని జనులను దేవుడు ప్రవాహము వలె మధ్యవర్తి దగ్గరికి తీసుకొచ్చాడు యేసు ప్రభు దగ్గరికి. యేసు ప్రభు దగ్గరికి తీసుకొస్తే యేసు ప్రభు ఏం చెప్తున్నాడు? నా తండ్రి చిత్తం నెరవేర్చి వారి నిత్య జీవమునకు వారసులు. యేసు ప్రభు మాటలు వినాలి. యేసు ప్రభు బోధకుడు గనుక, దేవుడు పంపించిన దూత గనక, దేవుడు పంపించిన సేవకుడు గనక ఆ సేవకుడు మాట మనం వినాలి. ఆ సేవకుడు బోధించిన బోధ ప్రకారం మనం నడవాలి. తండ్రి చిత్తం నెరవేర్చడానికే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చింది. ఆయన అందుకే తండ్రికి మనకి కనెక్షన్ లేదు. ఎందుకంటే భూమి మీద ఉన్న దురాత్మ సమూహం ఉంది. దేవుని రాజ్యం నుంచి కిందకి నెట్టివేయబడిన దురాత్మ సమూహము కోట్ల కోట్లు ఉన్నారు. వాళ్ళందరూ కూడా మానవులందరిని పట్టి దేవుడెవరు తెలియకుండా ప్రతి మనిషిని పాపంలో పండించేసింది అనమాట. పాపం ఉన్నవాడు దేవునితో సహవాసం చేయలేడు. అందుకని మనం దేవునితో సహవాసం చేయాలంటే మన దేవుని కుమారుడైన యేసుక్రీస్తుని, ఆయన సేవకుడైన యేసుక్రీస్తుని, ప్రవక్త అయిన యేసుక్రీస్తుని ఈ లోకానికి దేవుడే పంపించాడు, మధ్యవర్తిగా పంపించాడు. అందుకే ఇక్కడ చూడండి, మనం లేఖనాలు చదువుదాం. రెండవ వచనం మనం చదువుకుందాం. కాబట్టి ఆ కాలమున అన్ని జనులు అనేకులు వచ్చి సియోనులో నుండి ధర్మశాస్త్రమును, యెరూషలేములో నుండి యెహోవా వాక్కును బయలు వెళ్ళెను. యాకోబు దేవుని మందిరమునకు, యెహోవా పర్వతమునకు మనము వెళ్ళుదము రండి. ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించును. యెహోవా దేవుని యొక్క మార్గముల విషయమై మనకి బోధించుతారు. చూసారా, యెహోవా మందిరానికి వెళ్ళాలి. అక్కడ ఎక్కడ ఏమేమి జరిగిస్తున్నారో ఆ మార్గములన్నింటిలో మనం నడవాలి. యేసు ప్రభు బాల్యము నుండి ఎనిమిదవ దినము సున్నతి చేయబడ్డాడు. ధర్మశాస్త్రంలో సున్నతి ఎనిమిదవ దినము. ఆ దిన ధర్మశాస్త్రంలో క్రమం ప్రకారము సున్నతి చేయబడ్డాడు యేసు ప్రభు. బాల్యం నుండి మరి దేవుని ఆలయంకి వెళ్ళాడు. విశ్రాంతి దినము, అమావాస్యలు, పండుగలు, ప్రతి అక్కడ జరిగే కార్యక్రమం అంతటికి మరియమ్మ యోసేపులు ఇద్దరు కూడా బాలుడైన క్రీస్తుని తీసుకొని యెరూషలేము దేవాలయానికి వెళ్ళారు, యెహోవా మందిరానికి. అక్కడ జరిగే క్రమం అంతటి ప్రకారం వారు చక్కగా నడవ నడిచారు. నడి అందుకే యేసు ప్రభు మరి మధ్యవర్తిగా మరి మనకి ఎందుకు వచ్చాడంటే యెహోవా మార్గములన్నీ మనకు బయలుపరచుటకే మరి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఆ కాలమున అన్ని జనులు అనేకులు వచ్చి సియోనులో నుండి ధర్మశాస్త్రమును, యెరూషలేములో నుండి యెహోవా వాక్కును బయలు వెళ్ళును. యాకోబు దేవుని మందిరమునకు, యెహోవా పర్వతమునకు మనము వెళుదాము రండి. ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించును, మనము ఆయన త్రోవలలో నడుచుకుందుము అని చెప్పుకొందురు. ఆయన త్రోవల్లో నడుచుకోవాలి. యేసు ప్రభు దేవుని మార్గమునకు మార్గమై ఉన్నాడు. దేవుని యొక్క త్రోవలకు మార్గమై ఉన్నాడు. దేవుని యొక్క మరి ఆ దేవుని యొక్క ఆ ఉద్దేశానికి మార్గమై ఉన్నాడు. కనుక దేవుని తండ్రి యొక్క ఉద్దేశం ఏంటో యేసు ప్రభులో ఉంటది. అందుకే నన్ను చూచిన వాడు నా తండ్రిని చూచినట్టే అంటాడు. యేసు ప్రభు చేసే ప్రతి కార్యము తండ్రిది. యేసు ప్రభు భూమి మీద ఏం చేశాడో, ఎప్పుడెప్పుడు ప్రార్థన చేశాడో, ఎప్పుడెప్పుడు స్తుతులు చెల్లించాడో, ఎప్పుడెప్పుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడో, ఎప్పుడెప్పుడు దేవుని ఆలయానికి వెళ్ళాడో చాలా ఇంపార్టెంట్ అనమాట యేసు ప్రభు జీవిత చరిత్ర మనకి. కనుక యేసు ప్రభు మరి ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించును, మనం ఆయన త్రోవల్లో నడుచుకుందాము అని చెప్పుకొందరు. ఆయన మధ్యవర్తి అనేక జనములకు న్యాయము తీర్చును. ఎవరైనా కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రవక్తలు ఏం ప్రవచించారో ఆ ప్రవక్తల ప్రకారమే నడవాలి. సొంత నాలెడ్జి పెట్టకూడదు, మానవులు కల్పించిన ప్రకారం నడవకూడదు, పితర పారంపర్యాచారములు గైకొనకూడదు. దేవుడు ఏం చెప్తే అదే చేయాలి. మోషేకు దేవుడు ఏం బయలుపరిచాడు? నిర్గమకాండంలో మోషే ప్రవక్త ద్వారా, మోషే మరి దేవుని దాసుడైన మోషే ద్వారా ఏం బయలుపరిచారో అవే దేవుడు నీతినిచ్చాడు. అంటే ధర్మశాస్త్రం మూడు వంశముల వరకు ఉంది కనుక మూడు వంశముల వారిలో నీతిమంతులకి నీతి ఉంది, చెడు ఉంది ధర్మశాస్త్రంలో. ఎందుకంటే చెడుని కొట్టేశాడు యేసు ప్రభు, నీతిని నెరవేర్చాడు, తండ్రి చిత్తం నెరవేర్చాడు. మరి అన్ని జనులు ఉండారు కదా, మరలా విశాలపరచబడిన మరి అషూరీలు ఉన్నారు కదా, ఐగుప్తులు ఉన్నారు, అషూరీలు ఉన్నారు, అన్ని జనులు ఉన్నారు, మరి ఆ ముస్లిం సంతతి వారు కూడా ఉన్నారు, ఆగర్ సంతానం కూడా ఉంది. అందుకని అక్కడ ధర్మశాస్త్రం మూడు వంశముల వారికి ఉంది. అంటే షేము దేవుడు ఇశ్రాయేలీలు దేవుని ప్రజలు కనుక దేవుని ప్రజల కొరకు దేవుడు ఆయన్ని ఏర్పాటు చేసుకొని దేవుని ప్రజలను ఏర్పాటు చేసుకునే వాళ్ళ ద్వారా ఇంకా రెండు వంశముల వారికి కూడా దేవుని వైపు త్రిప్పాలి అని ఇజ్రాయేలీని తన స్వాస్థ్యంగా ఏర్పాటు చేసుకున్నాడు.
ఈ మూడు వంశముల వారు నశించి నరకానికి పోవటం దేవునికి మాత్రము ఇష్టం లేదని చెప్తూ ఉన్నారు. మీకా ప్రవక్త ప్రవ ప్రవర్తిస్తున్నాడు చూడండి. ఆయన మధ్యవర్తి అయి మధ్యవర్తి అయి అనేక జన్మలకు న్యాయము తీర్చును, దూరమున నివసించు బలము గల అన్య జనులకు తీర్పు తీర్చును. దూరమ దేవునికి దూరం అయిపోయారు. కుడివైపునేమో కుడివైపునేమో ఇస్రాయేలీలు, ఎడమవైపునేమో అషూరీలు, తూర్పునున్నవారు, పడమటనున్నవారు ఇస్రాయేలీలు, దక్షిణమునున్నవారు ఆ ఆ దక్షిణమునున్నవారు అన్ని జనులు, ఐగుప్తీలు. అంటే అన్ని జనులు హాము సంతానము, విగ్రహారాధికులు అన్ని జనులు అంటే. వారిని చూడండి ఏమన్నాడు ఇక్కడ, ఆయన మధ్యవర్తి అనేక జన్మలకు న్యాయం తీర్చును, దూరమున నివసించు బలమగల అన్యజనులకు తీర్పు తీర్చును. వారు తమ ఖడ్గములను నాగటి నక్కులుగాను తమ ఈటెలను మచ్చుకత్తులుగాను సాగుగొట్టుదురు. జన్మం మీదకి జన్మం ఖడ్గము ఎత్తకుండును, యుద్ధము చేయ నేర్చుకొనుట జనులు ఇక మానివేతురు. ఎవరి భయము లేకుండా ప్రతి వాడును తన ద్రాక్ష చెట్టు కిందను తన అంజూరపు చెట్టు క్రిందను కూర్చుందరు. ద్రాక్ష చెట్టు అంటేనేమో ఇస్రాయేలీలు, అంజూరపు చెట్టు అంటేనేమో అన్ని జనులు. అన్ని జనుల కింద అనేక మంది ప్రజలు వెళ్తున్నారు ఇప్పుడు సువార్త వింటానికి. అన్ని జనులు బోధకులు అయ్యారు, అన్ని జనులు సేవకులు అయ్యారు, జల ప్రవాహముగా వచ్చారు అన్ని జనులు. దేవుని యొక్క సేవని యేసు ప్రభు మధ్యవర్తి దగ్గరికి వచ్చేసారు. కానీ మధ్యవర్తి దగ్గరికి వచ్చారు కానీ అసలు ఆయన సృష్టికర్తదని తెలుసుకోవాలనే ఆలోచన లేదు. ఆయన విధులు కట్టడలు ఆజ్ఞల ప్రకారం ఆయన త్రోవల్లో నడిపించాలని, ఆ నడవాలని, యేసు ప్రభు ఎట్లా నడిచాడో అలా నడిపించాలని ఆలోచన లేకుండా పోయారు. అందుకే ప్రియమైన దేవుని వారు మానవులు కల్పించిన పద్ధతులు దేవోపదేశములుగా బోధించుకుంటారని లేఖనాల్లో వ్రాయబడిన ప్రకారము మనము ఏమాత్రము నశించి నరకానికి పోవటం దేవునికి ఇష్టమో లేదు. మరి మానవులు కల్పించిన పద్ధతుల ప్రకారం నడవకూడదు. ఇక్కడ ప్రవక్తలు ఉన్నారు, ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ఉన్నాడు మధ్యవర్తిగా. కనుక అన్ని జనులేమి, అశూరీలేమి, ముస్లిం సంతానమేమి, క్రైస్తవులేమి, అందరూ యేసు ప్రభు మందిరానికి వెళ్ళి ఏ క్రమం జరిగించాడు అదే జరిగించాలి. మరి అందుకే మనకు మార్గము యేసు సత్యమైన దేవుని యొక్క సత్యాన్ని మనకు బయలుపరిచి నిత్య జీవమునకు ఇప్పుడు జీవములకు ఆయనే ప్రవేశించాడు. ఆయన దేవుని కుడిపార్శ్వంలో కూర్చొని ఉన్నాడు యేసు ప్రభు. మనకంటే ముందుగా మరి ఆయన మనందరి పాపల నిమిత్తము మరణించి సమాధి చేయబడిన యేసును దేవుడు లేపుకుని తన కుడిపార్శ్వంలో కూర్చుండబెట్టుకున్నాడు. కనుక నీవు నేను మనందరం కూడా తండ్రి చిత్తాన్ని మనం నెరవేర్చి తండ్రి రాజ్యమునకు వారసులవ్వాలి. అన్ని జనులు వదిలిపెట్టల దేవుడు, అన్ని జనులకు అన్యాయస్తుడు కాదు దేవుడు. లోక మనుషులే అన్యాయస్తులు, అన్ని జనులే అన్యాయస్తులు. ఎందుకంటే వారు దేవుడిని విడిచిపెట్టారు, వారు తెలుసుకోవట్లా దేవుడు ఎవరు అని, అసలు నిజమేంటో తెలుసుకోవట్లా. భయంకరమైన పాపము, శాపములో, దుర్మార్గతలు, దౌర్భాగ్యంలో, ధనధాన్యాలు, వెండి బంగారాలు విస్తారంగా పెంచేసి దాని యొక్క కౌగిట్లో బంధించేసింది అందరినీ, దాన్ని దాని యొక్క బంధకాల్లో పెట్టేసింది. విడుదల రావాలంటే యేసు ప్రభు రావాల్సిందే. అందుకే చాలా వరకు అన్ని జనులు యేసు ప్రభు దగ్గరికి వస్తున్నారు. యేసు ప్రభు బోధకుడని తెలుసుకొని, దేవుని కుమారుడని తెలుసుకొని తండ్రి రాజ్యానికి మనం వారసులు అవ్వాలని తండ్రి యొక్క ముఖ్య ఉద్దేశమై ఉన్నది. మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకొక మాట మనం చదువుకుందాం చూడండి. ఇంకొక మాట చదువుకొని మనం ముగించుకుందాం. ఇంకొక మాట మనం చదువుకుందాం, ముగించుకుందాం. యెషయా గ్రంథము నలభై రెండో అధ్యాయము ఆరో వచనం కూడా చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై రెండో అధ్యాయము. మనము నిజము తెలుసుకొని మనము ఈ లోకము నుండి వెళ్ళిపోవాలి. దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలి. దీపం ఆరిపోయిన తర్వాత ఏం చేయలేము. కనుక మనకు ప్రాణం ఉండగానే దేవుడు ఎవరో తెలుసుకోవాలి, దేవుని యొక్క క్రమం ఏంటో, దేవుని మార్గం ఏంటో యేసు ప్రభులు చూసుకోవాలి. యేసు ప్రభు ద్వారానే నిత్యజీవంకి వెళ్ళాలి. ఇక ఎవరి ద్వారా నీకు నిత్యజీవం లేదు. యెషయా గ్రంథం నలభై రెండో అధ్యాయము ఆరో వచనం మనం చదువుకుందాం. గుడ్డివారు కన్నులు తెరుచుటకును, బంధింపబడిన వారిని చెరసాలలో నుండి వెలుపలికి తెచ్చుటకును, చీకట్లో నివసించు వారిని బందీ గృహముల నుండి వెలుపలికి తెచ్చుటకును యెహోవానగు నేనే నీతి విషయములో నిన్ను పిలిచి నీ చెయ్యి పట్టుకొని ఉన్నాను. నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను అన్ని జనులకు వెలుగుగాను నిన్ను నియమించి ఉన్నాను. యెహోవాను నేనే, ఇదే నా నామము, మరి ఎవనికిని నా మహిమను నేను ఇచ్చేవాడను కాను. నాకు రావాల్సిన స్తోత్రములు విగ్రహములకు చెందనీయను. దేవునికి రావాల్సిన స్తోత్రాలు విగ్రహాలకు చెందనీయను అంటున్నాడు. కనుక నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను అన్ని జనులకు వెలుగుగాను నిన్ను నియమించి ఉన్నాను అని యేసు ప్రభు చెప్తున్నాడు. గుడ్డివారి కనులు అంటే బైబిల్ చదవని వారు, దేవుడు ఎవరు తెలియని వాళ్ళే గుడ్డోడు. వాడు గుడ్డోడైంది గుడ్డోడుకు త్రోవ చూపిస్తున్నాడు. ఇప్పుడు గుడ్డోడు చాలా మంది వచ్చారు బోధకులు. గుడ్డోడైంది గుడ్డోడుకు త్రోవ చూపిస్తున్నారు. ఇద్దరు పోయి గుంటలో పడతారండి. చూసారా, వారు వెళ్ళరు, వెళ్ళే వాళ్ళని కూడా వెళ్ళనీరు. అంటే దేవుని రాజ్యానికి వారసులు అవటానికి ఏర్పాట్లో ఉన్న వాళ్ళని కూడా దేవుని రాజ్యానికి వెళ్ళనీయకుండా ఈ గుడ్డోడు గుడ్డు త్రోవల్లో గుడ్డు బోధ చేసి గుడ్డు త్రోవలు చూపిస్తా ఉంటే ఈ గుడ్డోడి దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ గుడ్డోళ్ళే, ఇద్దరు పోయి గుంటలో పడతారని లేఖనాల్లో వ్రాయబడి ఉన్నది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, తండ్రి యొక్క చిత్తాన్ని మనం నెరవేర్చి తండ్రి రాజ్యమునకు మనం వారసులం అవ్వాలి. మధ్యవర్తిగా యేసు ప్రభుని పంపించాడు. ఇక్కడ మరి ఇది ఆ నలభై రెండో అధ్యాయంలో ఒకటో వచనం కూడా మనం చదువుకుందాం. ఇదిగో నేను ఆదుకున్న నా సేవకుడు, నేను ఏర్పరచుకొనిన వాడు, నా ప్రాణమునకు ప్రియుడు, అతని యందు నా ఆత్మను ఉంచి ఉన్నాను, అతడు అన్ని జనులకు న్యాయం కనపరచును.
చూసావా ఎంత ప్రేమ ఉంది అన్ని జనులు అంటే దేవునికి, యెహోవాకి. అన్ని జనులు, అన్ని జనులు, అన్ని జనులు, ప్రవక్తలందరి ద్వారా అన్ని జనులు వాళ్ళు నశించి నరకానికి పోతున్నారు, దురాత్మ సమూహంతో ఆనందిస్తున్నారు. అన్ని జనులను రక్షించాలి, అన్ని జనులకు నేనేమన్నా తెలియపరచుకోవాలి, అన్ని జనులకు నా రాజ్యమునకు వారసులు నేను, నా ఇంట్లో నా ప్రాకారంలో నేను ఒక భాగమును వారి కొరకు సిద్ధపరిచాను కనుక ఆ రాజ్యమునకు వారసులు అవటానికి నేను నా బిడ్డల కొరకు నేను ప్రయాసపడుతున్నాను. నా ఇదిగో చూడండి, ఇదిగో నేను ఆదుకును నా సేవకుడు, నలభై రెండో అధ్యాయము యెషయా గ్రంథం ఒకటో వచనం. నేను ఆదుకును నా సేవకుడు, నేను ఏర్పరచుకున్న వాడు. దేవుడు ఏర్పాటు చేసుకున్నాడంటే యేసు ప్రభుని. నా ప్రాణమునకు ప్రియుడు అంటే దేవుని చిత్తము ఉన్నది ఉన్నట్టుగా దేవుని ఉద్దేశాన్ని చక్కగా మార్గంగా మనకు చూపించాడు, సత్యమును బయలుపరిచాడు. మరి నిత్య జీవమునకు వారసులు చేయటానికి దేవుడు తన కుమారుని, తన సేవకుడిని లోకానికి పంపించాడు. అతని యందు నా ఆత్మను ఉంచి ఉన్నాను. యేసు ప్రభు యందు ఎవరి ఆత్మ ఉంది? దేవుని ఆత్మ ఉంది. అతడు అన్ని జనులకు న్యాయం తీర్చును. చూసారా ప్రియమైన దేవుని బిడ్డలారా, అతడు అన్ని జనులకి న్యాయం తీర్చును. అన్ని జనులు అన్ని జనులు అన్ని జనులు నశించిపోతున్నారని నేను ఎవరినో వాళ్ళకి తెలియాలి, నా రాజ్యంలో వాళ్ళకి బాగుందని వాళ్ళకి తెలియపరచాలి. ఏం చెయ్యాలి వాళ్ళు? ఆ దురాత్మ సమూహంతో వారు మరి బంధకాల్లో బంధించబడ్డారు. నా పిల్లల్ని బంధకాలను బంధించిన బంధించబడిన నా పిల్లల్ని మరి నేను విడుదల చేసుకోవాలి, వారు నా రాజ్యానికి వారసులు చేసుకోవాలంటే మధ్యవర్తి నా అదిగో అందుకే అంటున్నాడు, నా సేవకుడు, నా ప్రాణమునకు ప్రియుడు. చూసారా, నా ఆత్మను అతని మీద ఉంచి ఉంచి ఉన్నాను, అన్ని జనులకు అతడు న్యాయము తీర్చును. యేసు ప్రభు ఎవరి కొరకు వచ్చాడు? అన్ని జనుల కొరకు వచ్చాడు. నశించి నరకానికి పోవటానికి సిద్ధమైన వారు, దేవుడు ఎవరు తెలియని వారి కొరకు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి తన యొక్క మరి మార్గములన్నీ కూడా మనకి బోధించారు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము చక్కగా లేఖనాలని మనం ధ్యానం చేసుకుంటున్నాం. ఎందుకంటే తెలియక ఏ యేసు ప్రభు దగ్గరే ఉంటున్నారు, యేసు ప్రభువే దేవుడు అంటున్నారు, యేసు ప్రభువే పాటలు పాడుకుంటున్నారు, పిచ్చ పిచ్చ పాటలు పాడుకుంటున్నారు. నువ్వు ఎన్ని పాటలు పాడినా కూడా ఇదిగో నీ స్వరమండల స్వరమును పాతమ పాతాళములో పడవేయబడెను అంటున్నాడు. పరలోకములో ఉన్న లూసిఫరు సింగరు, అక్కడ అందరిని మైమర్పించేది లూసిఫర్ సింగరు. ఆ సింగర్లోకి ఈ గడసర్పము, ఈ సాతాను జొరబడి దేవుని మీద తిరుగుబడి చేపించింది. ఆరేసి రెక్కలు కలిగిన సుందరి ఆమె. చూసారా, ఆ సింగరు కిందకు నెట్టివేయబడి ఇప్పుడు సింగర్లు అయిపోయారు అందరూ. ఆమె సింగర్లు అయిపోయారు. యేసు ప్రభుని అడ్డం పెట్టుకోవటం, యేసు ప్రభుతోనే ఓ లీనమైపోతున్నారు. అందుకే మీ యొక్క చిత్తాన్ని, మీ యొక్క ఆలోచన, మీ ఉద్దేశమును నేను ఎరిగి ఉన్నాను గనుక నా మరి నా కుమారుని మీ యొద్దకు పంపించాను. ఆ సింగరు అది పాటలతో మైమరిపించి లోక మర్యాదలను అనిపి అనుసరిస్తూ అక్కడ మానవులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములుగా బోధించుకోవటానికి ఆ దురాత్మ పట్టింది. ఆ దురాత్మ ఎప్పుడైతే పట్టిందో దేవుని యొద్దకు రాకుండా, యెహోవా దేవుడని యెహోవాని గణపరచకుండా, ఆయన నామ మహిమార్థమై జీవించకుండా యేసు ప్రభు మధ్యవర్తినే పట్టుకున్నారు. వచ్చి మధ్యవర్తితోనే ఉంటున్నారు. కనుక మధ్యవర్తి దగ్గరికి నువ్వు వచ్చినా కూడా ఆయన దేవుని సేవకుడని, బోధకుడని, ఆయన ప్రవక్త అని, ఆయన దేవుని దూతని, దేవుని కుమారుడని, దేవుని దగ్గర నుండి పంపించబడ్డాడని, దేవుడు ఆయన పంపించాడని, మనకు మధ్యవర్తి అని, ఆయన మార్గములో ఆయన సత్యములో మనం నడవాలని, అప్పుడు మనం నిత్యజీవముకు వారసులు కావాలని దేవుని యొక్క ముఖ్య ఉద్దేశమైనది. కనుక నీవు నేను మనందరం కూడా నశించి నరకాటం నరకానికి పోవటం దేవునికి ఇష్టం లేదు. కనుక మనము మధ్యవర్తి అయిన యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి, బోధకుడి దగ్గరికి వచ్చి ఆ బోధ ఏం బోధించాడో, రాజ్యసువార్త ఎట్లా ప్రకటించాడో, తండ్రి చిత్తాన్ని ఎలా నెరవేర్చాడో, మనము కూడా ఆ విధంగా బోధకుడు నడిపించిన మార్గంలో నడుచుకొని సిద్ధపడి అనేక మందిని సిద్ధపరచుకుందాం. దేవుడు తన వాక్యము దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.